ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనే శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం ఆరో అధ్యాయంలో భగవంతుడు శ్రీమన్నారాయణుడు బ్రహ్మస్వరూపం దాల్చినటువంటి వారై మనుష్య సృష్టి చేస్తూ ఆ మనుషులు పురాలు, గ్రామాలు, పట్టణాలు వాటిని నిర్మించుకున్నారంటూ, అలాగే నీటి మీద, కొండల మీద, భూమి మీద ఆవాసాలను ఏర్పాటు చేసుకున్నారంటూ వారి జీవనోపాధి కోసమై చేతి పనిని చేశారు, చేస్తున్నారు, చేస్తారు అన్నంత వరకు నిన్నటి కిందటి ఘటనలో మనం చెప్పుకున్నాం. అయితే ప్రతీకారమిదం కృత్వా సీతాదేస్థాః ప్రజాః పునః వార్తోపాయం తతశ్చక్రుః హస్తస్థ హస్తసిద్ధించ కర్మజాం. చేతి పని చేస్తారు అన్నంత వరకు మనం చెప్పుకున్నాం. దేనికోసం వాళ్ళు చేతి పని చేస్తారంటే చక్కగా వారి తాలూకు జీవనోపాధి అనేటటువంటిది చేసుకోవడానికి, ధార్మికబద్ధమైనటువంటి జీవనోపాధి చేయడానికి ఆయా పట్టణాలు, గ్రామాలు, పురాలు, ఇళ్ళు అవన్నీ నిర్మించుకున్నారు అంటూ చేతి పని చేస్తున్నారు అని కేంద్ర ఘట్టంలో మనం చెప్పుకో. అయితే ఆ చేతి పనిలో ఏంటేంటి చేశారు? అన్నాదుల ఉత్పత్తి అని ఆరో అధ్యాయం కదా. ఈ అన్నాదుల ఉత్పత్తులలో ఆ చేతి పని చేసినటువంటి వారు ఎలాంటి పంటను పండించారు అన్నటువంటిది ఇక్కడ మూడు శ్లోకాలుగా పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. వ్రీహియస్య యవాస్యైవ గోధుమ అణవస్థిలాః ప్రియంగవో హ్యుదారాస్య కోరదోషాః సచీకణాః మాషా ముద్గా మసుర మసూరాశ్చ నిష్భావాః సకుల సకులధికాః అధ ఆఢక్య స ఆఢక్య సైనకాశైవ షణాః సప్తదశా స్మృతాః ఇత్యేతా సౌషధీనాం తు గ్రామ్యాణాం జాతయో మునే ఓషధ్యో యజ్ఞయాశైవ గ్రామ్యారణ్యాశ్చతుర్దశ అన్నటువంటిది. ఇది మూడు శ్లోకాలుగా పరాశరుడు వారు చెబుతూ మొత్తం పదిహేడు రకాలు సప్తాదశ స్మృతాః అన్నటువంటిది పదిహేడు రకాలైనటువంటి పంటలు పండించారు అని పరాశరులు వారు చెబుతున్నారు. ఏమిటా పదిహేడు రకాలైన పంటలు కూడా ప్రత్యేకంగా వాటి వాటి నామధేయాలను కూడా ఆ శ్లోకంలో ఉటంకించారు పరాశరులు వారు. మొట్టమొదటిగా వ్రీహియస్య అంటే వడ్లు. వడ్లు అంటే ధాన్యం, అందులోంచి బియ్యం వస్తాయి. చక్కగా మనమే అవే వంట వండుకొని తినేటటువంటి రోజులు. ధాన్యము మొత్తం లెక్క పెట్టండి జాగ్రత్తగాను, మొత్తం పదిహేడు రకాలైనటువంటి పంటలు సప్తాదశ స్మృతాః అన్నటువంటిది అక్కడ శ్లోకంలో చెప్పారు. ధాన్యం, యవలు, గోధుమలు, చిరువడ్లు, నువ్వులు, కొర్రలు, ఊదరలు, ఆళ్ళు, లొంకలు, లంకులు, అలాగే మినుములు, పెసలు, చిరుశనగలు, అనుములు, ఉలవలు, కుడుములు, శనగలు, జ జునుములు జనుములు అనేటటువంటి మొత్తం పదిహేడు రకాలైనటువంటి పంటలు పూర్వకాలంలో పండించేవారు. అయితే ఇప్పుడు చాలామందికి కొన్ని కొన్ని పేర్లు తెలియదు. జనుములు అనగా తెలియదు, అలాగే అనుములు, ఆళ్ళు, లంకలు ఇలాంటివేవి కొద్ది కొద్దిగా ఈ పట్టణ భాషకి సంబంధించినటువంటి పదాలు కావు. ఆ పదాలు వాటి తాలూకు అర్థాలు వేరు, ఆ పంటలు వేరు. అయితే కొన్ని ఈ రోజుల్లో ఆ పంటలు బాగా చిరువడ్లు అన్నారు, చిరువడ్లు కానీ చిరుశనగలు కానీ సిరికందులు కానీ అవి ఆ పంటలు కొద్దిగా తగ్గుతున్నటువంటి రోజులు. అంచేత ఇలాగ మొత్తం పదిహేడు రకాలైనటువంటి పంటలు పండించేవారు అంటూ ఇంకొక శ్లోకం ఆధారంగా మూడో శ్లోకంలో చక్కగా ఆ పరాశరుడు వారు చెప్పేటటువంటిది యజ్ఞయాగాది క్రతువులకు పద్నాలుగు రకాలైనటువంటి ఓషధులను కూడా పండించారు అనేటటువంటిది కూడా ఇక్కడ చెబుతున్నారు. ఓషధ్యో యజ్ఞయాశైవ గ్రామ్యారణ్యా చతుర్దశాహ, గ్రామాల్లో కానీ అరణ్యాలలో కానీ పద్నాలుగు రకాలైనటువంటి ఆ ఓషధులు పండించారు యజ్ఞయాగాది క్రతు యజ్ఞయాగాది క్రతువులకి అని పరాశరుడు వారు చెబుతున్నారు. అయితే ఇక్కడ కొంతమందికి సహజ సిద్ధమైనటువంటి అనుమానం రావాలి. గురువుగారు చక్కగా మీరు పురాణం గురించి చెప్పాలి కానీ భగవంతుడైనటువంటి విష్ణుమూర్తి గురించి చెప్పాలి కానీ విష్ణు పురాణం అని మొదలుపెట్టి ఇంతవరకు సృష్టి క్రమం అని కానీ, ఐదో అధ్యాయం ముఖ్య సర్గని కానీ, ఆరో అధ్యాయంలో అన్నాదుల ఉత్పత్తి అని కానీ ఇవే చెబుతున్నారు తప్పిస్తే విష్ణుమూర్తి గురించి ఇంతవరకు మీరు ఎక్కడా స్పృశించలేదు అని కొంతమందికి అనుమానం రావడం సర్వసామాన్యం. అయితే మనం ఇంతవరకు మనం చెప్పుకునేటటువంటి దాంట్లో ఎక్కడ వరాహ అవతారం గురించి చెప్పాం, భూదేవి పద్నాలుగు శ్లోకాలతోని, మిగతా శనకాది మా మహర్షులందరూ కూడా పద్నాలుగు శ్లోకాలలోని ఆ వరాహమూర్తిని స్తుతించారని, ఆ పద్నాలుగు శ్లోకాలకి ప్రతీకంగా పద్నాలుగు లోకాలలో చతుర్దశ భువనాలలో స్వామివారిని అర్చించుకోవచ్చును, స్వామివారికి ఆ స్తుతి చేసుకోవచ్చును అన్నంతవరకే మనం చెప్పుకున్నాం. కానీ మిగతా క్రమంలో విష్ణుమూర్తి తాలూకా ఆయన తాలూకా గొప్పతనం ఎక్కడా కూడా మనం చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేయలేదు. అయితే ఇక్కడ మీకు ఎందుకు మళ్ళా చెప్తున్నానంటే ఏ ఏడో అధ్యాయం నుంచి మరీచి మహర్షి దగ్గర నుంచి ప్రజా ఉత్పత్తి జరుగుతుంది. ప్రజోత్పత్తి జరిగిన తర్వాత వారు ఎలాంటి యజ్ఞయాగాది క్రతువులు చేశారు, ఎలాంటి ఫలితాలను పొందారు, విష్ణుమూర్తి వారికి ఎలాంటి సద్గతులని ప్రసాదించారు అనేటటువంటిది ఏడో అధ్యాయం నుంచి ప్రారంభమవుతుంది. ఏడో అధ్యాయంలో మరీచాది ప్రజాపతులు వర్ణన, అలాగే స్వయంభూ మనువు తాలూకా సంతాన వర్ణన, ఇవన్నీ కూడా ఏడో అధ్యాయం నుంచి. అక్కడ నుంచి విష్ణుమూర్తి తాలూకా ప్రభావం బాగా, ఎవరు ఏ విధంగా విష్ణువుని అర్చించారు, వారు ఎలాంటి ఫలితాన్ని పొందారు అని మనం చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఆ స్వయంభూ మనువు దగ్గర నుంచి ఆ మిగతా మరీచ్యాది మహర్షుల గురించి, వీటి ప్రజాపతుల గురించి, వీటన్నిటి గురించి చెప్పుకోవాలంటే ముందుకుండా విష్ణు పురాణంలోనే ఈ ఆరో అధ్యాయం వరకు కూడా అన్ని సృష్టి క్రమం అంతా కూడా జరుగుతున్నది. మొత్తం పుట్టినటువంటి వారు ఎలాగ బ్రతికారు, ఏ ఏ పంటలు పండించుకున్నారు, యజ్ఞయాగ యాగాది క్రతువుల్లో ఏ ఏ హవిర్భాగాలు వేశారు, పద్నాలుగు రకాలైనటువంటి ఓషధులు పండించారు కదా, ఆ పద్నాలుగు రకాలైనటువంటి ఓషధులు ఏమిటి, ఇవన్నీ కూడా అన్నాదుల ఉత్పత్తి వర్ణన మనం చెప్పుకుంటున్నాం. అంచేత మరొక కొద్ది ఈరోజు కొద్ది వీడియోలలోనే విష్ణుమూర్తి తాలూకా సంపూర్ణమైనటువంటి కటాక్షం ఎలా ఉంటుంది, ఆ విష్ణువు తాలూకా ఆ ప్రభావం ఎలా ఉంటుంది, మిగతా మహర్షులు కానీ ప్రజాపతులు కానీ మా స్వయంభువ మనువు తాలూకా వంశ చరిత్ర కానీ అదంతా కూడా విన్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనకి ప్రసాదిస్తారు స్వామివారు. అవన్నీ కూడా మనం వినే ప్రయత్నం చేయాలి అంటే ఈ వీడియోల్ని ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. అయితే ఇక్కడ పరాశరులు వారు చెప్తున్నారు, మొత్తం పద్నాలుగు రకాలైనటువంటి ఓషధీ జాతులతో కూడుకున్నటువంటి పంటలని గ్రామాలలోని అరణ్యాలలోని పండించారు అని చెబుతూ ఆ ఏమిటి ఆ పద్నాలుగు రకాలైనటువంటి ఓషధులు అన్నవి కూడా ఇక్కడ మూడు శ్లోకాలలో చెబుతున్నారు. ఆ పరాశరుడు వారు జాగ్రత్తగా అవధరించండి. వ్రీహయ నయవాహ మాష గోధుమ గోధూమ అనవ అనవస్థిలాహ ప్రియంగు సప్తమాహ్యేత అష్టమాస్తు కులుద్ధకాః శ్యామాకాస్త్వధ నీవారా జర్తిరాః సగమేధుకాః తథా వేణుయవాః ప్రోక్తాస్త్వద్వతు మర్కటకా మునే గ్రామ్యారణ్యాః స్మృతా హ్యేత ఓషధ్యస్తు చతుర్దశ యజ్ఞ నిష్పత్తయే యజ్ఞస్తథాసాం హేతురుత్తమః అన్నటువంటి ఈ మూడు శ్లోకాల ఆధారంగా మొత్తం పద్నాలుగు రకాలైనటువంటి ఓషధులు యజ్ఞయాగాది క్రతువుల కోసం పండించారు అని చెబుతున్నారు. అవి ఏమిటా ఓషధులు అని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వడ్లు అంటే ధాన్యము, యవలు, మినుములు, గోధుమలు, చిరువడ్లు, నువ్వులు, కొర్రలు, ఉలవలు, సాములు, నివ్వరలు, జర్తిమలు. జర్తిమలు అంటే మనకి ఈ రోజుల్లో అర్థం కావాలంటే అడవి నువ్వులు అంటాం, జర్తిమలు. అలాగే అడవి గోధుమలు, వెదురు బియ్యం, అడవి కొర్రలు అనేటటువంటివి. ఇవి మొత్తం పద్నాలుగు రకాలైనటువంటి చక్కగా పద్నాలుగు రకాలైనటువంటి ఓషధుల్ని గ్రామాలలోనూ అరణ్యాలలోనూ అనేటువంటి భేదం లేకుండా ఆ ఓషధుల్ని పండించారు యజ్ఞ నిర్వహణ కోసం అన్నటువంటిది ఇక్కడ పరాశరుడు వారు మనకు చెబుతూ ఉన్నారు. ఏతాశ్చ సహయజ్ఞేన ప్రజానాం కారణం పరం పరాపర విదుః ప్రాజ్ఞా స్తతో యజ్ఞాన్ వ్యవస్ వితన్వతే అన్నటువంటిది ఇక్కడ ఈ శ్లోకం. ఇక్కడ ఈ శ్లోకంలో తతో యజ్ఞాన్ వివ వివన్వతే వితన్వతే అన్నటువంటిది. అయితే ఇంతవరకు బ్రహ్మ సృష్టించినటువంటి ప్రాణి ఒక ప్రతి ఒక్కటి కూడా చక్కగా ఆత్మజ్ఞానాన్ని పొంది బ్రహ్మలోని ఐక్యమైపోవడం చూశాం. ఇక్కడ నుంచి యజ్ఞయాగాది క్రతువులకి విశేషంగా చక్కనైనటువంటి ఏంటంటారు ప్రాచుర్యం వచ్చింది. ఎందుకు? లోభానికి లోనైనటువంటి మానవ జాతి భగవంతుడి నుంచి సహజ సిద్ధమైనటువంటి ముక్తిని పొందకుండా క్షణికాల క్షణకాలానికి తృప్తి చెందేటటువంటి అష్టసిద్ధుల కోసం ప్రాకులాడి ఆ అష్టసిద్ధులు కూడా దొరకలే దొరకనటువంటి సమయంలో విపరీతమైనటువంటి కోపావేశాలకి దుఃఖ కోపావేశాలకు లోనై దుఃఖంచే పీడించబడుతూ ఇక్కడ గ్రామాలు, పురాలు, పట్టణాలు అవన్నీ కూడా ఆవాసాలు, నివాసాలు ఏర్పరచుకుంటూ మొత్తం పంటలన్నీ పండిస్తూ ధార్మికబద్ధమైనటువంటి జీవితాన్ని సాగిస్తూ ఉన్నారు. ఈ ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని సాగించేటటువంటి వారందరూ కూడా వారు తపస్సు చేయడానికి, యజ్ఞయాగాది క్రతువులు చేయడానికి, భగవంతుణ్ణి చేరుకోవడానికి ఒక ఉపకరణం ఉండాలి. ఆ ఉపకరణమే ఈ యజ్ఞయాగాది క్రతువులు అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. చక్కగా యథాశ సహ యజ్ఞేన ప్రజానాం కారణం పరం, ప్రజలందరికీ ఒక కారణం కావాలి, ఒక ఉపకరణం కావాలి, ఆ ఉపకరణమే యజ్ఞయాగాది క్రతువులు అన్నటువంటిది పరాశరుడు వారు ఇక్కడ చెబుతూ అహన్య హన్య హన్యనుష్ఠానాం యజ్ఞానాం మునిసత్తమ ఉపకారకరం పుంసాం క్రియమాణస్య శాంతిదం అన్నటువంటిది. ప్రతిదినము పంచమహాయజ్ఞాలను అనుష్ఠానం చేయడం వల్ల గృహస్థులకు ఉపకారం అవుతుంది. వారి యొక్క పంచశూనాలను పోగొట్టి శాంతిని ప్రసాదిస్తుంది అన్నటువంటిది ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. ఇక్కడ నుండి జాగ్రత్తగా మనం పట్టుకునే ప్రయత్నం చేయాలి. ఏంటి చెప్తున్నారు? ఉపకరణం యజ్ఞము అనేటటువంటిది. యజ్ఞము అంటే ఏమిటండి? విష్ణువు కోసమా, ఈశ్వరుడు కోసమా, అమ్మవారి కోసమా, కృష్ణుడు కోసమా, రాముడు కోసమా అనేటటువంటి ఒక అనుమానం సర్వసామాన్యంగా ఉంటుంది. అయితే ఇక్కడ పరాశరుడు వారు పంచయజ్ఞాల గురించి ఉటంకించారు. మొట్టమొదటిసారి ఇక్కడ మనం యజ్ఞ యాగాదులలో ముఖ్యమైనటువంటివి ఏమిటన్నో మనం తెలుసుకుంటున్నాం. ఇన్ని అధ్యాయాల తర్వాత, ఇంత సృష్టిక్రమం తర్వాత ఐదు రకాలైనటువంటి యజ్ఞాలు చెయ్యాలి మానవుడు. ఆ మానవుడు తాలూకా ఆ జీవికి రుణాలు కొన్ని ఉండిపోతాయి. ఆ రుణ విముక్తిని చేసుకోవాలంటే ఆ ఐదు రకాలైనటువంటి యజ్ఞాలు చెయ్యాలి అంటూ పరాశరుడు వారు ఉపకారకం పుంసాం క్రియమాణిదం, పుట్టినటువంటి ప్రతి జీవికి శాంతి దొరకాలి. క్రియమానస్య శాంతిదం, ఆ శాంతి కూడా క్రియామానకంగా ఉండాలి. అంటే క్రియామానకం అంటే ఇక్కడ అర్థం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే చక్కగా ఎటువంటి రుణాలు లేకుండా జీవన్ముక్తిని పొందాలి అనేటటువంటిది అక్కడ అర్థం వస్తుంది. అయితే ఆ పంచ యజ్ఞాలు ఏమిటన్నది కూడా మనం తెలుసుకుందాం. ఒకటి బ్రహ్మయజ్ఞం, పితృయజ్ఞం, దైవయజ్ఞం, భూతయజ్ఞం, మనుష్యయజ్ఞం. ఇవి ఐదు రకాలైనటువంటి యజ్ఞాలు. జాగ్రత్తగా పట్టుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. బ్రహ్మయజ్ఞం, పితృయజ్ఞం, దైవయజ్ఞం, భూతయజ్ఞం, మనుష్యయజ్ఞం, ఇవి ఐదు రకాలైనటువంటి యజ్ఞాలు. ఈ ఐదు రకాలైనటువంటి యజ్ఞాల గురించి పరాశరుడు వారు చక్కగా ఇక్కడ మనకి ఉటంకించారు. ఈ ఐదు రకాలైనటువంటి యజ్ఞాలు మరీచాది మరీచ్యాది ప్రజాపతులు, స్వయంభవ మనువు మిగతా అధ్యాయాలలో ఈ ఐదు యజ్ఞాల గురించి చాలా చక్కగా వివరణ ఇచ్చారు పరాశరుడు వారు. అదంతా కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ ఐదు యజ్ఞాలకి ఉండేటటువంటి విశేషణాలు ఏమిటి అనేటటువంటిది వచ్చే వీడియోలో మనం చెప్పుకుందాం. అయితే ఈ విష్ణు పురాణం ఎందుకు చెప్పుకుంటున్నాం, ఇది చెప్పుకుంటే ఏమిటి ఫలితం వస్తుంది, వింటే ఏమిటి ఫలితం వస్తుంది అన్నది కూడా మొట్టమొదటి అధ్యాయంలోనే పరాశరుడు వారు చెప్పారు. ఏమిటది? తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని చెబుతున్నారో వాళ్ళకి తత్వం బోధపడుతుంది. ఏ కాలంలో ఏ వయస్సులో ఏ సత్కామ్యం జరగాలో ఆ సత్కామ్యం జరుగుతూ వారు విష్ణు పదప్రాప్తిని పొందుతారు అంటూ సర్వార్థదం శృణ్వతాం, చెప్పిన వారికి అలాంటి ఫలితం వస్తే విన్నవారికి ఎలాంటి ఫలితం వస్తుంది అన్నది కూడా పరాశరులు వారు చెబుతున్నారు. ఏ కామ్యంతో అయితే ఉంటున్నారో సత్కామ్యము, ఆ సత్కామ్యము ఏమిటా సత్కామ్యము? ధర్మార్థ కామ్యమోక్షములు అనేటటువంటి కామ్యము చక్కగా నెరవేర్చుకున్నటువంటి వారై సర్వార్థదం సర్వకామ్యములు సమస్తమైనటువంటి సత్కామ్యములన్నీ తీర్చుకొని అంత్యమందు విష్ణు పదప్రాప్తిని పొందుతారు సుమా అని పరాశరులు వారు చెప్పారు. కనుక అవకాశం ఉన్న వారందరూ కూడా ఈ పురాణాన్ని వినండి, తరించండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.